మన గౌడ్ కులంకి ఒక మంచి శుభవార్త, ఒక హిస్టారికల్ డిసిషన్ మన గౌడ్ కులంకి. శ్రీపతి నాయక్ యూనియన్ మినిస్టర్ గారు వచ్చారు, పూనం ప్రభాకర్ ట్రే ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ వచ్చారు. వాళ్ళ ముందు మన భారతదేశంలో ఉన్న గౌడ్ కులస్తులు ప్ర- ప్రతి స్టేట్లో ఒక్కొక్క వేరే వేరే పేర్లల్లా, జైస్వాల్ అని, నాడర్ అని తమిళనాడులో, యజువాని కేరళల, అల్వాలి అని అల్వాలి అనేసి పంజాబ్లా, హర్యానాల, రాజస్థాన్లో మేవార్ అని ఇలాగా పిలుస్తారు. వీళ్ళందరూ కలిసి ఒక రెజల్యూషన్ పాస్ చేశారు. మన మినిస్టర్ ముందు ఆయననే రెజల్యూషన్ తీసుకున్నాడు, "One nation, one community, one symbol" అని చెప్పి. ఇప్పుడు ఆ లోగోని ప్రతి మన భారతదేశంలో ఉన్న అన్ని కుల సంస్థలు దాన్ని వాడుకొని మనం మేమంతా ఒక్కటి అని చెప్పాలనేసి రిజల్యూషన్ పాస్ అయింది.